Cinema hero Bigg Boss fame Gowtham Krishna సూర్యాపేటలో సందడి చేశారు. సూర్యాపేట అలంకార్ థియేటర్లో Solo Boy సినిమాని ప్రేక్షకుల మధ్య కూర్చొని చూశారు. సినిమాని విజయవంతం చేయాలని కోరారు.
ఎరా, ఏదైనా సెట్ అయిందా? లేదురా. అవసరం రా మనకి ఇదంతా? బంగారం లాంటి జాబ్ వదిలేసి ఆడికాలు ఈడికాలు పట్టుకుంటున్నాం. అసలు ఏముందిరా యాప్లో? పద చెప్తా. ఎక్కు. ఎక్కడికి?
మిగతా సినిమాలతో పోల్చుకుంటే చాలా బాగుందని చెప్పేసి అంటున్నారు. సో ఫ్యామిలీస్ కానీ, చిన్నపిల్లలు కానీ, లేకుంటే భర్త భార్యాభర్తలు కానీ ప్రతి ఒక్కరు కలిసి చూడ చూసే సినిమా. సో నాకు ఈ ప్రేమానురాగాలకు నేను ఎల్లప్పటికీ రుణపడి ఉంటా. మీ సూర్యాపేట వాడిని, మీ మీ సూర్యాపేట వాడిని ఈ అభిమానం నా మీద ఎప్పుడు ఉంచుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. Solo Boy సినిమాని మీరు ఘన విజయం చేయాలి, హండ్రెడ్ డేస్ కొట్టాలి మన సూర్యాపేటలో. సూర్యాపేటలో మాత్రం సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పేసి నేను ఆశిస్తున్నా. మీ అందరి ప్రేమానురాగాలు నాకు కావాలి, దానికోసం thank you, all the very best. Thank.